హలో ఫ్రెండ్స్, 2005 తెలుగు సినిమా చరిత్రలో మర్చిపోలేని సంవత్సరం. అదే ఏడాది సౌత్ ఇండస్ట్రీని వణికించిన ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా పేరు ఛత్రపతి. ప్రభాస్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా కేవలం బ్లాక్ బస్టర్ కాదు, ఒక హీరో కెరీర్ని మార్చేసిన గేమ్ చేంజర్. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఛత్రపతి విడుదల సమయంలో ఐదుగురు టాప్ హీరోలు కూడా తమ సినిమాలు రిలీజ్ చేశారు. అంటే ప్రభాస్ ఆ సినిమా సమయంలో నేరుగా బాలయ్య, మోహన్ బాబు, రాజశేఖర్, రవితేజ వంటి స్టార్ హీరోలతో పోటీ పడ్డాడు. కానీ చివరికి ఏమైందంటే 5 సినిమాలు అడ్రస్ లేకుండా పోయాయి. అంటే బాక్స్ ఆఫీస్ నుండి సైలెంట్గా అదృశ్యమయ్యాయి. ఇక ఆ కథలేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. Mohan Babu Political Rowdy. ఛత్రపతితో ఒకే రోజున విడుదలైనటువంటి సినిమా ఇది. Mohan Babu hero, Charmi heroine. Adinarayana దర్శకత్వం వహించగా మోహన్ బాబే నిర్మాత. సినిమా పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కింది. కానీ ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. ఛత్రపతి దెబ్బకి ఆ సినిమా అడ్రస్ లేకుండా పోయింది. Young hero Rohit good boy ఒక వారం ముందు రిలీజ్ అయింది. ఈ మూవీ జి నాగేశ్వరరెడ్డి దర్శకత్వంలో రోహిత్ సరసన నవనీత్ కౌర్ హీరోయిన్గా నటించింది. రొమాంటిక్ డ్రామా కావడంతో యూత్ని ఆకట్టుకుందని భావించారు. కానీ ప్రభాస్ మాస్ ఇంపాక్ట్ ముందు ఈ సినిమా నిలవలేదు. గుడ్ బాయ్ గుడ్ బై చెప్పేసింది బాక్స్ ఆఫీస్కి. Rajasekhar Nayakudu, యాంగ్రీ యంగ్ మ్యాన్. రాజశేఖర్ అప్పుడు పీక్లో ఉన్న టైం. కోడి రామకృష్ణ దర్శకత్వంలో నమిత హీరోయిన్గా తెరకెక్కిన నాయకుడు సెప్టెంబర్ 15, 2005న విడుదలైంది. మొదట మంచి ఓపెనింగ్ దొరికిన 2 వారాల్లో ఛత్రపతి సునామీ తాకింది. ఫలితం రాజశేఖర్ సైతం దెబ్బతిన్నాడు. బాలయ్య అల్లరి పిడుగు, ఇది అతిపెద్ద పోటీ. బాలకృష్ణ, జయంత్ సి ఫర్హానీ కాంబినేషన్లో వచ్చిన మాస్ యాక్షన్ సినిమా. ద్విపాత్రాభినయం చేసిన బాలయ్యతో పాటు కత్రినా కైఫ్, చార్మి హీరోయిన్స్. అక్టోబర్ 5న రిలీజ్ అయిన ఈ చిత్రం ఛత్రపతి తర్వాత వారం వచ్చి కూడా నిలవలేదు. ఇక ఆ సునామీకి ఇది కూడా కొట్టుకుపోయింది. ఆ సమయంలో ఇండస్ట్రీ టాక్ ఏంటంటే బాలయ్య పిడుగు కంటే ప్రభాస్ మెరుపు బలంగా పడ్డది. Ravi Teja Bhageeratha 2 వారాల తర్వాత మాస్ మహారాజా రవితేజ హీరోగా రసూల్ ఎల్లోర్ దర్శకత్వంలో భగీరథ విడుదలైంది. డ్యామ్ నిర్మాణం నేపథ్యంగా వచ్చిన ఈ సినిమా మంచి కాన్సెప్ట్ ఉన్న ప్రభాస్ ఛత్రపతి వేవ్లో కొట్టుకుపోయింది. శ్రియా శరణ్ 2 సినిమాల్లో హీరోయిన్ అయినా ఛత్రపతి మాత్రమే బ్లాక్ బస్టర్ అయింది. 2005 సెప్టెంబర్ నుండి అక్టోబర్ వరకు ఒక్క ప్రభాస్ సినిమా మాత్రమే హవా. ఇండస్ట్రీలో ఛత్రపతి దెబ్బ అనే మాట అందరి నోటా వినిపించేది. 25 కోట్ల కలెక్షన్తో ఆ కాలంలో సూపర్ హిట్ కాకుండా సూపర్ స్టార్ని సృష్టించిన సినిమా అయింది.
ఛత్రపతి తర్వాత ప్రభాస్ కెరీర్ తిరుగులేదు. ఆ సినిమా ఆయనకు ఇచ్చిన బ్రేక్ తర్వాత దశలో బాహుబలిగా మారింది. అప్పట్లో బాలయ్య, మోహన్ బాబు, రవితేజ, రాజశేఖర్ వంటి సీనియర్లు పోటీ పడ్డా అందరినీ ఓడించి ఒక కొత్త యుగానికి దారితీసింది ఛత్రపతి. ఆ సినిమా పేరు ఛత్రపతి అయినా అసలైన అర్థం ఏమిటంటే ప్రభాస్ తెలుగు సినిమా సింహాసనం ఎక్కిన రోజు అదే. ఇలాంటి రేర్ సినీ హిస్టరీ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియోలో కలుద్దాం.